Bigg Boss season nine voting ఇంకా ఆఖరి రెండు రోజుల్లోకి వచ్చేసింది. ఈ రోజు రేపటితోటి ఓటింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. రేపు నైట్ తోటి ఓటింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పటికే ఆల్మోస్ట్ విన్నర్ ఎవరు అనేది కన్ఫర్మ్ అయిపోయినట్టే లెక్క. కాకపోతే ఆ విన్నర్ గ్యారంటీ అనుకున్న వాళ్ళ మీద ఇప్పుడు దుమ్మెత్తి పోసి విష ప్రచారం చేసి ఏదో రకంగా తగ్గించి ఆ ప్లేస్లోకి వీళ్ళు అనుకున్న వాళ్ళని పంపించాలని చెప్పి ఈ పిఆర్ టీంలన్నీ కూడా విపరీతంగా ప్రయత్నం చేస్తున్నాయి. తనూజ కళ్యాణ్ మధ్య విపరీతంగా బయటంతా వారు నడుస్తుంది. పాపం ఆ హౌస్లో చూస్తే మాత్రం ఒకళ్ళ కోసం ఒకళ్ళు అన్నట్లాగా, అంటే తనూజ ఏం కళ్యాణ్ కోసం ఏం చేయట్లేదు, కానీ కళ్యాణ్ మాత్రం టోటల్గా తనూజ కోసమే బతుకుతున్నాను అన్నంతలాగా అతను తయారైపోయి ఆ అమ్మాయి కోసమే, ఆ అమ్మాయి మంచి కోసమే అతను నానా బాధలు పడుతూ ఒక జెన్యూన్ ఫ్రెండ్గా, ఫ్రెండ్ కూడా కాదు, తనే చెప్పాడు ఫ్రెండ్ కన్నా ఎక్కువే నీ మీద నాకు బాండింగ్, ఫ్రెండ్ కన్నా ఎక్కువే అన్నాడు. సరే, ఆ ఎక్కువ ఏంటనేది ఆ అమ్మాయి వైపు నుంచి ఏ ఎక్కువ లేదు, ఫ్రెండ్ కన్నా కూడా కొంచెం అటు ఇటుగా కొద్దిగా తక్కువ, ఫ్రెండ్ కన్నా కొద్దిగా తక్కువ, లేదంటే ఫ్రెండ్ అంతవరకే ఉంది ఆ అమ్మాయి వైపు నుంచి. ఇతని వైపు ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్ కన్నా కొంచెం ఎక్కువే అన్నట్టుగా ఇతని వైపు నుంచి ఉంది. ఆ అమ్మాయి వైపు నుంచి క్లారిటీ ఉంది, నాకు వేరే ఎవరో అలా బయట ఎవరో లవర్ ఉన్నారు అది ఏదో చెప్పింది ఆ అమ్మాయి, ముందే చెప్పింది, ఏదో కాఫీ షాప్ ఉంది, ఏదో ఉంది ఏదో ఉంది. సరే, ఆ పర్సనల్ విషయాలు మనకు అనవసరం. కాకపోతే ఆ అమ్మాయి కోసమే తను నిలబెడుతూ ఉన్న కళ్యాణ్, కళ్యాణ్ దెబ్బలు తగిలించుకున్నా కూడా పట్టించుకోకుండా ఉన్న తనూజ. లేటెస్ట్గా మొన్న ఈ వీక్లో జరిగిన టాస్కుల్లో కూడా కళ్యాణ్కి దెబ్బలు తగిలితే కూడా పట్టించుకోకుండా పక్కన కూర్చుండిపోయింది. ఏదో జస్ట్ ఒక ప్రేక్షకురాల్లాగా కూర్చో ఉండిపోయింది తనూజ. సంజన పరిగెత్తుకొచ్చింది, మిగతా ముగ్గురు పరిగెత్తుకొచ్చారు, ఇమాన్యుల్ కానీ లేదంటే పవన్ కానీ పరిగెత్తుకొచ్చారు, ఏమైంది ఏమైందని. కానీ ఏమీ పట్టించుకోలేదు, ఇది మనకి సంబంధం లేని వ్యవహారం అన్నట్లాగా దూరంగా కూర్చుని చూస్తూ కూర్చుని తనూజ. మరి అలాంటి తనూజ కోసం నేను ప్రాణాలు ఇవ్వడానికన్నా సిద్ధమైనంత రేంజ్లో అక్కడ ఉన్న కళ్యాణ్, ఇదంతా కూడా చూస్తున్నారు మొత్తం ప్రేక్షకులు అందరూ చూస్తున్నారు. వీటన్నిటి వల్ల కూడా ఈరోజు కళ్యాణ్ టాప్లో గెలిపాడు. చాలామంది ఏమనుకున్నారంటే తనూజే టాప్లో ఉంది, తనూజే టాప్లో ఉందని చాలా కాలం నుంచి అనుకుంటూ వస్తున్నారు. డే వన్ నుంచి కూడా ఆ అమ్మాయి టాప్లో ఉంది. కానీ లాస్ట్కి వచ్చేసరికి లాస్ట్ టూ వీక్స్ నుంచి కళ్యాణ్ తనూజని దాటేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే కళ్యాణ్కి తనూజకి difference almost ten eleven percent difference వచ్చేసింది.
ఈ రెండు రోజుల్లో మరి ఏం జరుగుతుందో చెప్పలేం. ఈరోజు బాగా ఓటింగ్ ఉన్న తనూజకి బాగా జరిగి, ఈ రోజు రేపు బాగా విపరీతంగా తనూజ పిఆర్ కనుక చాలా గట్టిగా ఓట్లు వేయించగలిగితే పరిస్థితి మారిపోవచ్చు, ఇద్దరికి బాగా టఫ్ ఫైట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇదంతా అనఫీషియల్ ఓటింగ్, అఫీషియల్ ఓటింగ్లో ఎలా ఉందో తెలియదు కదా. కానీ ఎప్పుడైతే కళ్యాణ్ టాప్లోకి వెళ్ళాడో తనూజ పిఆర్ అతని మీద బురద వేయడం మొదలెట్టింది. ఇది దుర్మార్గం. పాపం అతనేమో ఆ అమ్మాయి కోసమే ఆడుతుంటే తన టాస్కులు తాను ఎలాగో ఆడుతున్నాడు, కానీ ఎక్కువ ఆ అమ్మాయి కోసమే ఆ అమ్మాయి చుట్టూ తనే ఏదో దీపం చుట్టూ తిరుగుతున్న దీపం పురుగులాగా తిరుగుతూ ఉంటే అలాంటి కళ్యాణ్ మీద తనూజ ఫ్యాన్స్ మాత్రం బయట వరస్ట్గా, వరస్ట్ పిఆర్ ఫ్యాన్స్ కాదు, తనూజ పిఆర్ మాత్రం వరస్ట్గా బయట అంతా ప్రచారం చేస్తున్నారు. అసలు అతను జవానే కాదని, లేదంటే అతను ఏదో బస్సుల్లో పోస్టర్లు పెట్టుకుని అడుక్కు నాకు ఓట్లేండి అని అడుక్కున్నాడని ఎప్పుడో అగ్ని పరీక్ష టైంలో, నేను అగ్ని పరీక్షలో దీంట్లో బిగ్ బాస్ అగ్ని పరీక్షలో ఉన్నాను, నాకు అందరూ ఓట్లు వేయండి అని చెప్పి బస్సుల్లో పోస్టర్లు పెట్టుకుని నిలబడి అందరిని అడుక్కున్నాడని, ఇట్లా ఒక రకం కాదు రకరకాల రకరకాలుగా అతని మీద ఏదో రకంగా దుమ్మెత్తిపోయాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తుంటే జనంలో అతని మీద ఇంకా సింపతి పెరుగుతోంది. ఇంకో పక్కనేమో తనూజ బ్రహ్మాండంగా దాదాపు అన్ని వారాలు బ్రహ్మాండంగా ఆడుకుంటూ వచ్చి లాస్ట్ ఐదారు వారాల నుంచి కూడా అమ్మాయి గ్రాఫ్ పడిపోతూ వస్తుంది. ఓటింగ్ అయితే టాప్లోనే ఉంది, కళ్యాణ్ కన్నా తక్కువన్నా కూడా మా మా కళ్యాణ్ అసలు ఓటింగ్లో లేనప్పుడు, నామినేషన్స్లో లేనప్పుడు చాలా టాప్లో ఉంది తనూజ. కానీ ఎప్పటికప్పుడు అది తగ్గిపోతూ వస్తుంది. నేను మొదటి నుంచి చెప్తున్నా, తగ్గిపోతూ వస్తుంది తగ్గిపోతూ వస్తుంది అని. దివ్యాతో గొడవ పెట్టుకోవడం, భరణి గారి విషయంలో జెన్యూన్గా ఉన్న దివ్యాతో కావాలని కావాలని గొడవ పెట్టుకోవడం, అనవసరంగా పవన్ మీద, డిమాండ్ పవన్ మీద మాటలు విసరటం, నువ్వు నన్ను అక్కడ ముట్టుకున్నావు ఇక్కడ ముట్టుకున్నావు అని ఒకసారి మాట్లాడటం, మళ్ళీ లేటెస్ట్గా కూడా ఈ వారంలో కూడా పవన్ని రాంగ్గా పోర్ట్రే చేసే విధంగా అమ్మాయి మాట్లాడడం, ఇవన్నీ కూడా ఆ అమ్మాయి ఫ్యాన్స్నే ఏంట్రా బాబు ఇలా బిహేవ్ చేస్తుంది అమ్మాయి అని. పైగా తనూజ సం సంజన అయితే తనూజ కావాలని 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 కా కార్నర్ చేయటం, ప్రతిసారి ప్రతిసారి సంజనాని కార్నర్ చేయడం, ఎలాగోలా అమ్మాయిని ఓడించేలాగా ప్రయత్నం చేయడం, అమ్మాయిని ఏదో ఒక అంటానికి ట్రై చేయడం, ఇవన్నీ కూడా ఒక పక్కనేమో సంజన అందరికీ నచ్చుతోంది, ఆ గెలిచే స్థాయి ఓటింగ్ లేకపోవచ్చు, కానీ ఆ అమ్మాయి ఏజ్ కానీ ఆ అమ్మాయి ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుంటే యాక్చువల్గా సంజనాకి వస్తున్న ఓటింగ్ చాలా ఎక్కువే వస్తుంది, జనాలందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అందుకనే టాప్ ఫైవ్లోకి వచ్చింది. ఎంతోమంది హేమ హేమీలు అనుకున్న వాళ్ళందరూ వెనక్కిపోతే ఇంకా సంజన మాత్రం టాప్ ఫైవ్లోకి వచ్చింది. కానీ అలాంటి సంజనాని కావాలని కావాలని కారణం చేసుకుంటూ తనూజ ఇంకా తన గేమ్ని తగ్గించుకుని తన ఓటింగ్ పర్సంటేజ్ కూడా తగ్గించుకుంటూ వస్తుంది. లేదంటే అసలు ఒక టైంలో కళ్యాణ్కిను తనూజకి ఒక త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ అలా ఉన్న గ్యాప్ ఈరోజు టెన్ టు లెవెన్ పర్సెంట్కి వచ్చింది. లాస్ట్ టూ డేస్కి వచ్చేసరికి లెవెన్ పర్సెంట్ తేడా ఉంది ఇద్దరికి. కళ్యాణ్కి thirty eight percent thirty eight percent ఈ ఇప్పుడు రన్ అవుతుంటే తనూజకి మాత్రం ట్వంటీ సెవెన్ పర్సెంట్ వచ్చి ట్వంటీ సెవెన్ పర్సెంట్ రన్ అవుతుంది. అంటే ఎంత లెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది. ఈ లెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ అనేది ఇప్పుడు తనూజ చేస్తున్న సారీ తనూజ పి పిఆర్ చేస్తున్న బ్యాడ్ ప్రాపగాండాతో కళ్యాణ్ దేవన కనుక కొంత తగ్గితే, తనూజ దేవన కొంత పెరిగితే ఈ మధ్యలో గ్యాప్ వచ్చి బాగా టగ్ ఆఫ్ అవ్వాలి. లేదు తనూజ పిఆర్ చేస్తున్న ఈ బ్యాడ్ ప్రాపగాండా కనుక ఒకవేళ సింపతిగా మారి కళ్యాణ్కి మామూలు ఎవరి వైపు లేని తటస్థంగా ఉండే ఫ్యాన్స్ ఎవరైతే బిగ్ బాస్ ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఏంటి ఇంత ఘోరంగా ఇతన్ని ఒక సోల్జర్ని ఇంత డిమోరలైజ్ చేయడమా బయట అని చెప్పి, ఇంత బ్యాడ్ ప్రాపగాండా చేయడమా అని చెప్పి సింపతి కనుక వచ్చిందంటే వాళ్ళు కూడా కళ్యాణ్కి వేస్తే అసలు కళ్యాణ్ గ్రాఫ్ ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది. మళ్ళీ కళ్యాణ్ మీద కులం కార్డు అడ్డం పెట్టుకుని ఓట్లు వేయించుకుంటున్నారు బయట కళ్యాణ్ పిఆర్ అని చెప్పి అదొక ప్రాపగాండా. మళ్ళీ భాషని తీసుకొచ్చి ప్రాపగాండా చేస్తున్నారని అదొక ప్రాపగాండా. వీళ్ళు మాత్రం అటు తనూజ పిఆర్ మాత్రం అటు కర్ణాటక ఫ్యాన్స్ నుంచి ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఇటు తెలుగు వాళ్ళు సీరియల్స్ ఫ్యాన్స్ వీళ్ళందరి నుంచి కూడా ఓట్లు వేయించుకునే ప్రయత్నం మాత్రం వీళ్ళు చేస్తున్నారు. కానీ కళ్యాణ్ మాత్రం ఏ ప్రయత్నం చే కళ్యాణ్ పిఆర్ ఏ ప్రయత్నం చేసినా కూడా దానికి ఒక రంగు వేయడం, ఇతను భాషని తీసుకొచ్చాడని ఒకసారి, కులాన్ని తీసుకొచ్చాడని ఒకసారి, ఇతను ఓట్లు అడుక్కున్నాడు బస్సులో అని ఒకసారి, లేదంటే రాంగ్ ఇతను అసలు జెన్యున్ ఇదే కాదు సైనికుడే కాదని ఒకసారి, ఆర్మీనే కాదని ఒకసారి, ఇట్లా రకరకాల రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఈ రోజు వరకు వీళ్ళు చేస్తున్న అంతా కూడా తను చేస్తున్న ఈ పిఆర్ కళ్యాణ్ని బ్యాట్ చేద్దాం అనుకున్నదంతా కూడా ఇప్పుడు దాకా బ్యాక్ ఫైర్ అయింది, బూమరాంగ్ అయింది. బూమరాంగ్ అయ్యి అతనికి సేఫే అవుతుంది అదంతా కూడా. మరి ఈ రెండు రోజుల్లో ఏం జరుగుతుంది అనేది చూడాలి. సరే, వీళ్ళిద్దరి సంగతి పక్కన పెడితే థర్డ్ ప్లేస్కి వచ్చేసరికి డిమాన్ పవన్, ఇప్పుడు డిమాన్ పవన్ థర్డ్ ప్లేస్లోకి వచ్చేసాడు. థర్టీన్ పర్సెంట్ తోటి థర్డ్ ప్లేస్లోకి వచ్చేసాడు. యాక్చువల్గా అసలు ఫస్ట్ నుంచి ఈ దీన్ని మోసుకుంటూ, అసలు ఈ సీజన్ని మోసుకుంటూ వచ్చిన వాళ్ళేమో వెనకబడిపోయారు. ఇమాన్యుయల్ మొత్తం ఎంటర్టైన్మెంట్ చేసి బ్రహ్మాండంగా అన్ని టాస్కుల్లోనూ ఆడి కష్టపడి గెలిచి ఇవన్నీ చేసిన ఇమాన్యుయల్కి మొదటి నుంచి అతను ఓటింగ్లో లేకపోవడం అనేది బాగా దెబ్బకొట్టింది. ఈరోజు ట్వెల్వ్ పర్సెంట్ తోటి ఫోర్త్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు. ఫిఫ్త్ ప్లేస్లో సంజన, సంజన లెవెన్ పర్సెంట్ తోటి ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. యాక్చువల్గా సంజన అసలు ఇమాన్యుయల్ కనుక ఈరోజు ఆ సీజన్ నైన్లో లేరంటే అసలు సీజన్ నైన్ గురించి మర్చిపోవచ్చు. అసలు మిగతా వాళ్ళందరూ ఏం ఆడారో ఏంటో కూడా ఎవరికి తెలియదు. ఎంటర్టైన్మెంట్ కానీ టాస్కుల్లో ఫుల్గా ఈ ప్రతి టాస్క్ని గట్టిగా ఆడడం కానీ, అసలు ఇంట్రెస్ట్ అనేది బిగ్ బాస్ మీద కలిగించడంలో కానీ వీళ్ళిద్దరే సక్సెస్ అయ్యారు. వీళ్ళిద్దరి తర్వాత టాస్కులు బ్రహ్మాండంగా ఆడి డెమాన్ పవన్ చాలా బాగా సక్సెస్ అయ్యాడు. వీళ్ళు వీళ్ళు ముగ్గురు మాత్రం ఇప్పుడు అందరికన్నా తక్కువలోనే సరే. డిమాన్ పవన్ అంటే వేరు. డిమాన్ పవన్ ఆ లవ్ ట్రాక్ పెట్టుకుని, రీతు చౌదరితో లవ్ ట్రాక్ పెట్టుకుని అనవసరంగా తన ఆట తను జడగొట్టుకున్నాడు. ఇప్పుడు తను తెలుసుకున్నాడు, కానీ తెలుసుకున్న ఇప్పటికే లేట్ అయిపోయింది. లేదంటే ఒకవేళ విన్నర్ మెటీరియల్గా ఉండేవాడేమో తెలియదు. కానీ ఇప్పుడు సూట్ కేస్ సూట్ కేసు ఎవరు తీసుకుంటారు అన్న దాని మీద ఈ ముగ్గురు ఈ ముగ్గురులో ఎవరు సూట్ కేసు తీసుకున్నారు అంటే బయట అంటే మనకి తెలుస్తుంది వీళ్ళందరూ thirteen percent, twelve percent, eleven percent, one one percent తేడా ఉంది ముగ్గురికి. సో ఈ ముగ్గురు కూడా లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఎవరు ఎక్కువైనా అవ్వచ్చు, ఎవరు తక్కువైనా అవ్వచ్చు. లాస్ట్లోకి వచ్చేసరికి అసలు ఇంకా ఎవరో ఒకళ్ళని గెలిపించాలన్న ఉద్దేశంతో వీళ్ళ ఫ్యాన్స్ కూడా కొంతమంది వేరే వాళ్ళకి వెళ్ళిపోవచ్చు. అంటే ఇప్పుడు టాప్లు వన్ టూలో ఉన్న తనూజక లేకపోతే కళ్యాణికా అటు కూడా షిఫ్ట్ అవ్వచ్చు, అది కూడా ఆ ప్రాబబిలిటీ కూడా ఉంది. సో వీటన్నిటి మధ్య కూడా వీళ్ళు ముగ్గురు బాగా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నారు. కానీ వీళ్ళు లోపల వీళ్ళకి తెలియదు కదా వీళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు అనేది. సో అందువల్ల సూట్ కేసు ఎవరు తీసుకుంటారు అంటే కొంచెం డౌటే, ఎవరికి అవకాశం వస్తుంది, ఎవరు సూట్ కేసు తీసుకెళ్తారు అనేది చూడాలి మరి. ఎందుకంటే ఎవరికాళ్ళు నేను విన్నర్ పొజిషన్లో ఉంటాను, ఇమాన్యుయల్ అయితే గ్యారంటీగా అనుకుంటాడు నేను విన్నింగ్ పొజిషన్లో వస్తాను అని చెప్పి ఇమాన్యుయల్ అయితే గ్యారంటీగా అనుకుంటాడు. డిమాన్ పవన్, సంజన అయితే అంత అనుకోకపోవచ్చు. సో ఇమాన్యుయల్కి అవకాశం వస్తే అసలు తీసుకుంటాడా తీసుకోడా సూట్ కేసు, ఇదో పెద్ద డౌట్. కానీ బాగా తేడా ఉంది. అసలు విన్నర్ అయ్యే కళ్యాణ్ ఈరోజు ఇప్పుడు ఈ నిమిషానికి పరిస్థితి వస్తే థర్టీ ఎయిట్ పర్సెంట్కిను థర్టీన్ పర్సెంట్కి అసలు సంబంధమే లేదు. ఆ విషయం ఇమాన్యుయల్కి తెలియదు కాబట్టి ఏమో నేను కూడా విన్నర్ రేస్లో ఉన్నా అనుకుని అతను సూట్ కేసు తీసుకోకపోతే మాత్రం దెబ్బ అయిపోతాడు.
అలా తీసుకోనంటే డిమాన్ పవన్లో డిమాన్ పవన్ కానీ సంజనాలో ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు కనుక సూట్ కేసు తీసుకుంటే వాళ్ళు సేఫ్ అయిపోతారు. నాకు తెలిసి సంజన అయితే మాత్రం సంజనాకి ఆఫర్ వస్తే ఖచ్చితంగా తీసుకుని వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ అమ్మాయికి ఎప్పుడూ టాప్ కింద నుంచి సెకండ్ ప్లేస్లోనే ఉంటూ ప్రతిసారి లాస్ట్ దాకా వచ్చి అలా బయటపడుతూ బయటపడుతూ వస్తుంది కాబట్టి ఆ అమ్మాయి అసలు టాప్ ఫైవ్లోకి రావడం చాలా గొప్ప. ఆ విషయం అమ్మాయికి కూడా తెలుసు కాబట్టి సూట్ కేసు తీసుకునే అవకాశం వస్తే సంజన అయితే మాత్రం ఖచ్చితంగా వదులుకోదు అనుకుంటున్నాను నేను. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. సో మీరు ఎవరికి అనుకుంటున్నారు అనేది మీరు కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే మీరు గెలిపించాలనుకుంటున్న వాళ్ళు ఇళ్లలో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇమ్మీడియట్గా ఇవాళ రేపట్లోనే ఓట్లు మ్యాక్సిమం ఓట్లు వేసి గెలిపించుకోకపోతే మాత్రం మీరు అనుకున్న వాళ్ళు ఓడిపోయే అవకాశం ఉంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు విన్నర్ అని ఎవరినైతే అనుకుంటున్నారు, ఎవరు సూట్ కేసు పట్టుకెళ్తారని మీరు అనుకుంటున్నారు, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని ఇప్పుడు దాకా చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా మన ఛానల్ని ఇప్పుడే ఇక్కడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.